అసెంబ్లీ సమావేశాల్లో బీసీల ఘన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు బట్టి విక్రమార్క గారికి అలాగే పుల్లం ప్రభాకర్ గారికి మా యొక్క ధన్యవాదాలు ఇట్టి తీర్మానం గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ చేసింది కానీ బీసీలను పట్టించుకున్న పాపన పోలేదు ఏ రోజు కూడా బీసీలని చూడలేదు చిన్న చూపుతోనే చూశారు మా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వెంటనే ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు మా బీసీల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఏదైతే తెలంగాణ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టి తీర్మానాన్ని ఆమోదించినందుకు ఇటు అధికార పక్షమైన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి వర్య వర్యులకి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మేము అరవై నాలుగు సీట్లు గెలిచినామంటే అది బీసీల వల్లనే అని మీకు చెప్ప చెప్పగలుగుతున్నాం ఈ ఈ రోజుల్లో బీ బీసీలు మరో పద్నాలుగు పదిహేను సీట్లు పార్లమెంట్ ఎన్నికల్లో మేము పద్నాలుగు పదిహేను సీట్లు గెలవబోతున్నాం ఇదే బిల్లుతోటి ప్రజల్లోకి ఇదే ఇదే తీసుకెళ్తామని మేము తెలియజేస్తున్నాం దేశాల్లో బీసీ గణన చట్టాన్ని ప్రవేశపెట్టినందుకు శ్రీ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దశాబ్ద కాలాల నాటి బీసీల కళ ఈరోజు నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలందరూ కూడా బీసీల కాదు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరూ కూడా పార్టీకి అండదండగా ఉండాల్సిన అవసరం ఈ చట్టం వల్ల బీసీ ఎస్సీ ఎస్టీలకు తామాషా ప్రకారం వారికి సంక్రమించాల్సిన సామాజిక ఆర్థిక ఉద్యోగ అవకాశాలు వారికి అందడమే కాకుండా వారి పూర్తి స్థితిగతుల ప్రణాళికకు అవసరమైనటువంటి అంశాలను రూపొందించడానికి కూడా చాలా సహాయపడుతుంది చట్టం ఈ చట్టం వల్ల బీసీలందరికీ న్యాయం జరిగినట్టయితుంది ఈ సందర్భంగా బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి પટ્ટન કટાલની કો